ఏఐ ఏది చెబితే అది గుడ్డిగా నమ్మకూడదు. ఈ మాట చెబుతున్నది బయట వారెవరో కాదు, సాక్షాత్తు ప్రముఖ టెక్ దిగ్గజమైన గూగుల్ CEO సుందర్ పిచాయ్. ఏఐ మోడల్లో లోపాలు ఉంటున్నట్లు గుర్తించామని సుందర్ పిచాయ్ వివరించారు. ప్రశ్నలకు సమాధానం రాబట్టడం దగ్గర నుంచి సాఫ్ట్వేర్ కోడ్ ఎలా రాయాలి అనే విషయాల వరకు ఏఐపైనే ఆధారపడుతున్న ఈ రోజుల్లో కృత్రిమ మేధ అంత సేఫ్ కాదని ఇప్పటికే చాలామంది టెక్ నిపుణులు అభిప్రాయపడ్డారు. ఈ నేపథ్యంలో సుందర్ పిచాయ్ కూడా ఏఐ టూల్స్పై ఆందోళన వ్యక్తం చేయడం ప్రాధాన్యం సంతరించుకుంది.
కృత్రిమ మేధ అప్లికేషన్లు ఏది చెబితే అది గుడ్డిగా నమ్మకూడదని గూగుల్ CEO సుందర్ పిచాయ్ హెచ్చరించారు. ఏఐ మోడల్స్ లోపాలకు గురయ్యే అవకాశం ఉందని, కాబట్టి వాటిని ఇతర సాధనాలతో కలిపి ఉపయోగించాలని సూచించారు. కేవలం ఏఐ టెక్నాలజీపై ఆధారపడటం కంటే గొప్ప సమాచార పర్యావరణ వ్యవస్థను కలిగి ఉండటం చాలా ఉత్తమమని పిచాయ్ అన్నారు. అందుకే ప్రజలు గూగుల్ సెర్చ్ను వినియోగిస్తారని, ఖచ్చితమైన సమాచారాన్ని అందించేందుకు అనేక ఇతర ప్రోడక్ట్లు అందుబాటులో ఉన్నాయని వివరించారు. ఏఐ సాధనాలు చాలా ఉపయోగపడతాయని, ఏదైనా సృజనాత్మకంగా రాసేందుకు ఏఐను వాడుకోవడం ఖచ్చితంగా తెలియాలని, అయితే అవి చెప్పిన వల్ల గుడ్డిగా నమ్మవద్దని చెప్పారు. ఏఐ ద్వారా సాధ్యమైనంత వరకు ఖచ్చితమైన సమాచారాన్ని ఇచ్చేందుకు చాలా ప్రయత్నిస్తున్నామన్న గూగుల్ సీఈఓ అయినప్పటికీ ప్రస్తుత సాంకేతికతలో కొన్ని లోపాలు ఉంటున్నట్లు తెలిపారు. మీడియా దిగ్గజం బీబీసీకి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఏఐ గురించి సుందర్ పిచాయ్ తన అభిప్రాయాలని పంచుకున్నారు. ఏఐతో పాటు ఏఐ భద్రతలోనూ పెట్టుబడులను గూగుల్ పెంచిందని పిచాయ్ తెలిపారు. ఏఐ వంటి శక్తివంతమైన సాంకేతికతపై ఒకే సంస్థ గుత్తాధిపత్యం కలిగి ఉండి అందరూ దాన్నే ఉపయోగించాల్సి వస్తే అది ఆందోళనకరమని సుందర్ వ్యాఖ్యానించారు. కానీ ప్రస్తుతం మానవాళి దానికి చాలా దూరంగా ఉందన్నారు. Google Gemini three point O A I మోడల్ను సంస్థ అతి త్వరలో వినియోగదారుల కోసం అందుబాటులోకి తెచ్చేందుకు సిద్ధమైంది. చాట్ జీపీటీ మార్కెట్ వాటాను ఇది ప్రభావితం చేస్తుందని భావిస్తున్నారు. ఒక నిపుణుడితో మాట్లాడిన అనుభవాన్నిచ్చేందుకు గూగుల్ సెర్చ్ను జెమినై చాట్ బాట్తో ఇప్పటికే సంస్థ అనుసంధానం చేసింది. ఓపెన్ ఏఐకు చెందిన chat G P T, Microsoft Copilot, Google Gemini, Perplexity ఏఐలు ఎంత ఖచ్చితత్వంతో పనిచేస్తున్నాయో చూసేందుకు బీబీసీ ఒక పరిశోధన నిర్వహించింది. బీబీసీ వెబ్సైట్ నుంచి కంటెంట్ తీసుకోవాలని వాటికి చెప్పి అనంతరం పలు ప్రశ్నలు అడిగింది. ఏఐ సాధనాలిచ్చిన సమాధానాల్లో తప్పులు ఉన్నట్లు గుర్తించింది.